హలో ఫ్రెండ్స్, నేను Rajiv Erram. రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో సామాజిక సమీకరణాలు పాటించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కులాలను బేస్ చేసుకుని ఉన్నాయి. అందుకే ఇక్కడ సామాజికంగా సమీకరణాలు కనుక పాటించకపోతే అది మిస్ఫైర్ అయ్యే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. అందుకే రాజకీయ పార్టీలన్నీ కులాలను బేస్ చేసుకొని ఏ నియోజకవర్గంలో ఏ కులం ఎక్కువగా ఆధిపత్యం ఉంది అనే రేషియోలు చూసుకొనే వాళ్ళు టికెట్లు కేటాయిస్తూ ఉంటారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చూస్తే ఉత్తరాంధ్ర విషయంలో అదే చేసింది. ఇప్పుడు దానికి ఏమాత్రం తగ్గకుండా ఇటు కూటమి janasena, తెలుగుదేశం, బీజేపీ కూడా సామాజిక సమీకరణాలు పాటించి విజయనగరం ఎంపీ అభ్యర్థిగా ఒక బలమైన వ్యక్తిని, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీని ఓడించే వ్యక్తిని రంగంలోకి దింపబోతుంది. అయితే ఇక్కడ మనం చూస్తే వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్రలో ఎన్ని స్థానాలు ఇక్కడ తూర్పు కాపులు కేటాయించారనేది చూస్తే వైసీపీ ఏడు అసెంబ్లీ స్థానాలని అలాగే రెండు ఎంపీ స్థానాలని ఉత్తరాంధ్రలో దాదాపు ఐదు పాయింట్ ఐదు శాతం తూర్పు కాపులు ఉన్నారు. దాదాపు ఇరవై నాలుగు శాతం కాపులు ఉంటే తూర్పు కాపులు దాదాపు ఐదు పాయింట్ ఐదు శాతం ఉంటారు. అంటే బీసీల్లో అత్యధికులు ఈ తూర్పు కాపులే. అందుకే వైఎస్ఆర్సీపీ చాలా తెలివిగా ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు అలాగే బీసీలు ఎక్కువగా ఉంటారు అనే ఉద్దేశంతో వాళ్లకు టికెట్లు కేటాయించారు. అందులో చూస్తే మనకు వైసీపీ కేటాయించిన స్థానాలు చూస్తే ఎచ్చెర్ల, పాతపట్నం, చీపురుపల్లి, నెల్లిమర్ల, గజపతి నగరం, చోడవరం, అనకాపల్లి ఈ స్థానాలన్నీ తూర్పు కాపులకు సంబంధించి ఇచ్చారు. అలాగే రెండు ఎంపీ స్థానాలు తీసుకుంటే విజయనగరం, విశాఖపట్నం ఎంపీ స్థానాలు కూడా తూర్పు కాపులకి కేటాయించింది ఈ వైఎస్ఆర్సీపీ. ఇక వైఎస్ఆర్సీపీకి ఏమాత్రం తగ్గకుండా కూటమి కూడా కాపులకు, తూర్పు కాపులకు, బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళను వాళ్లకు సీట్లు కేటాయించారు. అయితే అవి కొన్ని ఇంకా మనకు బయటకు రాలేదు. కానీ వాస్తవానికి ఇప్పుడు బీజేపీ విషయం తీసుకుందాం. బీజేపీ ఈ అలయన్స్లోకి వచ్చినాక వీళ్ళు ఆరు స్థానాలను తీసుకున్నారు. ఈ ఆరు స్థానాల విషయానికి వస్తే ఇక్కడ తూర్పు కాపులు కానీ కాపులు కానీ ఈ ఆరు స్థానాల్లో లేకపోవడం అనేది ఒక లోటు అనమాట. అందుకే ఇప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేయడం కోసం విజయనగరానికి సంబంధించిన ఒక అభ్యర్థిని తీసుకొస్తున్నారు. తీసు దాని విషయం మీకు చెప్తే ఇక్కడ బీజేపీ తీసుకున్న స్థానాలు చూస్తే మనకు అరకు ఎస్టీ కేటాయించారు, అలాగే తిరుపతి ఎస్సీకి కేటాయించారు, ఇక అనకాపల్లి ఓసీకి అంటే చౌదరికి కేటాయిస్తున్నారు, అలాగే రాజమండ్రి పురంధరేశ్వరి చౌదరి ఆమె పోటీ చేస్తున్నారు, ఇక రాజంపేట కూడా ఓసీకే కేటాయించారు, ఇది కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు విజయనగరం ఉన్న స్థానం మాత్రం తూర్పు కాపులకు కేటాయించే అవకాశం ఉంది. అది gedela srinubabu అనే వ్యక్తికి కేటాయించే అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ సామాజిక సమీకరణాలు చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఏడు ఉత్తరాంధ్రలో ఏడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానాలను అలాగే రెండు ఎంపీ స్థానాలను ప్రకటించినప్పుడు బీజేపీ ఒక్క స్థానం కూడా ప్రకటించకపోతే, అంటే కూటమి నుంచి ఒక్క స్థానం కూడా లేకపోతే అది చాలా చాలా ప్రమాదకరమని గుర్తించి ఇప్పుడు కూటమి అభ్యర్థిగా విజయనగరం నుంచి ఈ బీజేపీ, janasena అలాగే తెలుగుదేశం కూటమి నుంచి గేదెల శ్రీనుబాబును ప్రకటించబోతున్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనం మాట్లాడుకుంటున్నాం, gedela srinubabu అనే వ్యక్తి గతంలో కూడా janasena party ఉత్తరాంధ్రకు సంబంధించి ఆయన పనిచేశారు, చాలా క్రియాశీలకంగా పనిచేశారు, కన్వీనర్గా పనిచేశారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు చాలా అత్యంత సన్నిహితుడు. అది కాకుండా ఇటు చంద్రబాబు నాయుడు గారితో కానీ లోకేష్ గారితో కానీ సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే బీజేపీ అధిష్టానానికి కూడా చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఇది కాకుండా ఉత్తరాంధ్రకు సంబంధించిన వేలాది మంది యువతకి దాదాపు ఇరవై వేల పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి, అలాగే సమాజ సేవ చేసే వ్యక్తి, ఎంతోమందిని ఎన్నో గ్రామాలను దత్తత తీసుకున్న వ్యక్తి, కొన్ని వందల మందికి దత్తత తీసుకొని ఉచిత విద్య అంటే వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకు చదువులు చదివిస్తున్న వ్యక్తి. అంటే ఒక చిన్న స్థాయి వ్యక్తి ఇవాళ వేల కోట్ల ఆస్తిపరుడు. అది కాకుండా ఒక సైంటిస్టు, ఒక పెద్ద వ్యాపారవేత్త, దేశ విదేశాల వ్యాపారాలు ఉన్నాయి. సమాజ సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చే ఈ వ్యక్తిని గుర్తించి ఇవాళ ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితేనే వైఎస్ఆర్సీపీని ఖచ్చితంగా ఓడించగలడని చెప్పేసి ఇక్కడ కూటమి కలిసికట్టుగా గేదెల శ్రీనుబాబుకు విజయనగరం టికెట్ ఇవ్వబోతున్నట్లుగా ఒక విశ్వాస విశ్వసనీయ సమాచారం అయితే ఇప్పుడే బయటకు వచ్చింది. సో ఖచ్చితంగా ఇక్కడ విజయనగరం సీటుకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ gedela srinubabu గెలవడం అనేది పక్కా అన్నట్లుగా స్థానికంగా వినబడుతుంది.